ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అయినా చెట్లు పీకేసే వీడియో ఎవరికి నచ్చుతుంది చెప్పండి, కానీ తప్పదు ఇంకా. కొత్తవి రావాలంటే పాతవి పోవాల. ఒకసారి కోయిలు చూడండి, కూ కూ అంటుంది మనం ఈడ మాట్లాడుతుంటే. బాగా వినండి సౌండ్. అద్దో రోజు అంటుంది కూ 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 అని. చాలా బాగుంది నేచర్. పీకేసినా మమ్మీ?
ఇది కసువు ఉంది.
ఇదిగో ఆ చెట్టు కూడా పీకే ఎట్లని. ఇదిగో చూడండి ఎంత కష్టమైందో, ఇంత చెత్త వచ్చింది ఈరోజు గార్డెన్లో. చూడండి ఇంకా పీకుతున్నారు. పువ్వులు చూడండి ఒకసారి, ఆ కొమ్మకి ఎన్ని పువ్వులు వచ్చినాయో.
అన్న ఇది
ఆడ రాదులే మమ్మీ. ఇది అయ్యో ఎండిపోతుందిలే, వదిలేసి కొత్త చెట్లు తెద్దాంలే మనం, కొత్త చెట్లు తెద్దాం. ఎంత పెద్దగా ఉంది చూడండి. లాస్ట్ ఇయర్ ఎన్ని పువ్వులు అసలు. ఇగోసారి ఒకసారి గార్డెన్ చూడండి, ఇప్పుడు అసలు చెట్లే లేవు.
ఉండు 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 ఉండు
ఇక్కడ చూడండి ఎంత అసలు పెద్ద కాయలు కాసేదానకట్ట ఇంత తీగ వచ్చింది అసలు. ఇగో
నేనుండే అన్ని దానికంటే ఎక్కువ పెట్టేది తీగ చాలా ఉంది, నీళ్ళు చాలు పాపం అని.
కుప్పలు కుప్పలు వచ్చింది. అదిగో చూడండి మమ్మీ అయితే పీక్తాంది మొత్తము. సో నాకు కూడా పీకేయాలని లేదు, కానీ తప్పడం లేదు పీకేక. ఇక్కడ ఒక దోసకాయ కూడా ఉంది.
దోసకాయ పీకుదామా?
Hello, welcome to my channel. ఈరోజు ఇంకా వర్షాలు వచ్చేసినాయి కదా ఫుల్గా. మనం సమ్మర్లో కట్ చేసిన చెట్లన్నీ ఎండిపోయినాయి అనుకున్నాం, కానీ అన్నీ వస్తాయి అని, కానీ అన్నీ రాలేదు. ఒకటే ఒకటి రోజు వచ్చింది. ఇదిగో చూడండి, మీరే చూస్తున్నారు కదా, ఈ రోజా చెట్టు ఒక్కటి వచ్చింది బాగా. అది కూడా ఈ వాటర్ మిలన్ కవర్ అవ్వడం వల్ల, లేదంటే అసలు ఇది కూడా వచ్చేది కాదు. సో ఇప్పుడు ఇవన్నీ అయితే పీకేస్తున్నాము. ఇదిగో చూడండి, ఇక్కడ ఒకటి ఎండిపోయింది, ఇక్కడ ఒకటి ఎండిపోయింది, ఇక్కడ పర్వాలేదు, అయినా కూడా చూస్తా, పెడితే పెడతా లేకుంటే లేదు. ఇక్కడ ఒకటి ఎండిపోయింది, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఆల్మోస్ట్ గులాబీ చెట్లన్నీ ఎండిపోయినాయి. అలాగే ఈ వాటర్ మిలన్ చెట్టు కూడా పీకేస్తున్నాను. అలాగే ఇక్కడ కొన్ని దోసకాయ చెట్లు, ఇక్కడ ఇక్కడ కొన్ని పిచ్చి పిచ్చి మొక్కలు అయితే వచ్చినాయి, అవన్నీ అయితే పీకేస్తున్నాను. ఇదిగో వాటర్ మిలన్ చెట్టుకి ఒక వాటర్ మిలన్ అయితే కాసింది, మీరే చూడండి. ఇంకా ఇప్పుడే తెంపినాము. ఇట్లా వాటర్ మిలన్ అయితే దొరికింది, ఇక్కడ పెట్టేసుకుందాము. ఇవి చాలా స్వీట్గా ఉంటే మ్యాంగోస్ అట్లే పెట్టినా పిచ్చులు.
ఎప్పుడో ఒకసారి యూజ్ అయితే చెట్లు చేయొచ్చని. సో ఇప్పుడు మనము ఈ వాటర్ మిలన్ అన్నీ పీకేయబోతున్నాం అనమాట. సో నాకు కూడా పాపం అనిపిస్తుంది, కానీ ఏం చేయలేము, కొన్ని కొన్ని పరిస్థితులు అంతే. అలాగే చూడండి, ఇక్కడ శంకుపూల తీగలు అయితే వచ్చినాయి, దానిని ఇట్లా పైకి అరలియల్లా. అండ్ ఇక్కడ ఒక దోస చెట్టు అయితే చాలా హెల్దీగా ఉంది, మంచి మంచి పువ్వులు పూస్తున్నాయి, అంతా బాగుంది. అయినా సరే పీకేస్తున్నాము. సో ఇప్పుడు కుంపట్లన్నీ ఖాళీ చేసేసి ఒట్టి మట్టి అయితే పెట్టబోతున్నాం అనమాట, కొత్త గులాబీ చెట్లు తెచ్చేకి. ఇంకా టైం వేస్ట్ చేయకోకుండా. సో నాకు కూడా పీకేయాలని లేదు, కానీ తప్పడం లేదు పీకేయక. ఇక్కడ ఒక దోసకాయ కూడా ఉంది.
దోసకాయ పీకుదామా?
ఇదేం మాగలేదు, కానీ ఇంకేం చేస్తాం, పీకాల్సి వచ్చింది. ఇక్కడ ఒక వాటర్ మిలన్, ఇక్కడ ఒక దోసకాయ అయితే పీకినాము. ఇంక ఇప్పుడు చూడండి, ఇదే అన్నమాట దోసకాయ చెట్టు. అన్ని పీకి ఈడ పెడతాం.
మళ్ళా కసు చెయ్యి, నేను ఇప్పుడు ఊడుస్తున్నా.
సర్లే సర్లే. ఇదిగో వాటర్ మిలన్ అయితే పీక్మా. ఆ గులాబీ చెట్టుకు ముళ్ళలు ఉంటాయి, చెయ్యి పెడుతున్నాం. ఫుల్ పెద్దగా వచ్చింది, చాలా ఫ్రెష్ కూడా ఉంది. కానీ ఇంకేం చేస్తాం, గులాబీ చెట్లు తెచ్చుకోవాలి కదా, అందుకే పీకేస్తున్నాము. ఇక్కడి నాకి చాలా పెద్దగా వచ్చింది, ఫుల్ పింజలు వస్తున్నాయి, కాయలు మాత్రం ఎండిపోతాను.
యాడ పింజేమో దండు పుట్టినాయి, ఒక కాయ కూడా పుట్టలే. ఇంక వర్షాకాలం ఇంగురు కదా. ఉండు ఉండు.
ఇదిగో
ఉండు ఉండు, ఇది పీకేద్దాం, ఉండు ఫస్ట్.
ఇదిగో చూడండి, అగో అక్కడ ఒక గులాబీ చెట్టు ఎండిపోయింది. ఇది ఇక్కడదే మమ్మీ, ఇక్కడే.
ఉండు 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 ఉండు.
ఇక్కడ చూడండి, ఎంత అసలు పెద్ద కాయలు కాసేదానకట్ట ఇంత తీగ వచ్చింది అసలు.
బిల్డప్ ఇచ్చింది.
ఇగో
నేనుండే అన్ని దాంట్ల కంటే ఎక్కువ పెట్టేది తీగ చాలా ఉంది, నీళ్ళు చాలు పాపం అని.
కుప్పలు కుప్పలు వచ్చింది. అదిగో చూడండి, మమ్మీ అయితే పీక్తాంది మొత్తము. మొత్తం అయితే పీకేస్తున్నాం. గులాబీ చెట్లు వస్తాయనుకున్నాం కానీ ఇంక మనుషులే మాడిపోయినారు ఎండకి, చెట్లు ఎంత. సో కాబట్టి పోయినాయి. ఇది
ముందు చెట్టు ఉందాడా?
ఇది అదిగో చూడండి, ఇదే మొత్తం వాటర్ మిలన్ కంప. ఇప్పుడు దోస కంప వీకేద్దాం, దోసకాయ ఇది వీకేద్దాం. అడ్డం వస్తావు, కెమెరాకి ఫేవర్ చేయి, పీకు.
న్యాయమే.
ఎన్ని చెట్లు వచ్చినాయో.
అవి గుంపు గుంపు మలిచింటే అట్లే పెట్టేయలేదా రోజు?
అదే కదా. చూడండి బాగా వస్తాయి, కానీ ఏం చేస్తాం, పీకేయాల్సి వచ్చింది.
రేం చెట్టు ఉంది కదబ్బా?
ఇదిగో ఇవి దోశ,
ఓ రేం చెట్టు ఉంది కదా?
ఇది దోశ ఉన్ని ఉన్ని ఇంతైతే పీకేసినాం. ఇదిగో మమ్మీ చూడండి ఇంకా పీకుతున్నారు. పువ్వులు చూడండి ఒకసారి, ఆ కొమ్మకి ఎన్ని పువ్వులు వచ్చినాయో. ఇదిగో ఇప్పుడే వాటర్ మిలన్ది ఖాళీ చేసినాము. రెండు కుంపట్లలో, యాక్చువల్లీ ఒక కుంపట్లోనే ఉన్నాయి చెట్లు, కానీ అది అట్లా పాకడం వల్ల అట్లా అయిపోయింది. ఇప్పుడు ఈ శంకు పూలది బాగా నీట్గా వస్తుంది. ఇదిగో చూడండి ఇటు సైడ్ ఉంది చూడండి శంకు పూలది. ఈ తీగ అనేది ఇప్పుడు కొంచెం బాగా వస్తుంది.
అంతేనా?
ఇదిగో చూడండి ఇప్పుడు పీకేసినాం కదా. అలాగే ఆ నీలంబర్వి కట్ చేయి. ఇది చూడు, ఇది ఎండిపోయింది.
పీకుదామా? ఒక చెట్టు ఉన్నిచ్చి అన్ని పీకేస్తా. ఒక మలక ఉన్నిచ్చి గుంపు గుంపు వస్తాయి ఇవి.
సరే నీ ఇష్టం. అదిగో చూడండి అట్లా అట్లా ఇంచుకుంటే మళ్ళీ పువ్వులు వస్తాయి ఫ్రెష్గా. అట్లా మనకు పువ్వులు వస్తే చాలు, ఇంకా చెట్టు ఎట్లా ఏం పోదు.
ఆయా కాదా బాబా? పింక్ ఉన్నాయంట తెచ్చిస్తాను అవి. లేదు
ఏంది పింక్ అంటే ఏందనుకున్నావు? అవి సాయంత్రం ఇడుగుతాయి చూడు నీలాంబరాలు.
కాదంట, దీంట్లోనే పింక్ అంట చెప్పింది ఆంటీ, బాగుంటాయంటే తెచ్చి.
అవునా, తెచ్చిండ్లు అయితే. చూడండి ఈ నీలాంబరాల్లోనే పింక్ కలర్ ఉన్నాయంట. నాకు తెలిసిన ఒక అక్క తెచ్చిస్తా అని చెప్పింది. ఒకసారి కోయిలు చూడండి, కూ కూ అంటుంది మనం ఈడ మాట్లాడుతుంటే. బాగా వినండి సౌండ్. అద్దో రోజు అంటుంది కూ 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 అని. చాలా బాగుంది నేచర్. పీకేసినా మమ్మీ?
ఇది కసువు ఉంది.
ఇదిగో ఆ చెట్టు కూడా పీకే ఎట్లనే. ఇదిగో చూడండి ఎంత కష్టమైందో, ఇంత చెత్త వచ్చింది ఈరోజు గార్డెన్లో. ఇంకా ఇవన్నీ పీకేళ్ళ కొమ్మలు. ఇది చూడండి ఖాళీ అయిపోతుంది. ఇటు సైడ్ కూడా పీకేసేటి ఉన్నాయి. ఇగో మాకు ఇదేం మనం ఏం మా తినేది అది అది యాపిల్ బేర్.
యాపిల్
ఇది ముళ్ళలు చూడండి కింద నుంచి ఎట్లున్నాయో. యాపిల్ బేరు మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, ఇచ్చేస్తా. ఎందుకంటే ఇది కుంపట్లో ఎట్లా పెరగదు, కానీ చూసే మాత్రం భలే ఉంది యాపిల్ బేర్. ఇది రుద్రాక్ష. ఇగో ఈడ కూడా పీకేత్తరమా. ఇగో ఈడ కూడా ఏందంత కంప కంపగా ఉంది చూడు. చామంతి ఎంత పెద్దగా అయిందో.
దాంట్లో ఒకటి ఉంది పా,
అదే ఉంది, అది పెద్దగా కావడం లేదు, మొత్తం ఖాళీ అయిపోయింది చూడండి. ఇది ఇల్లులోకి మళ్ళీ గులాబీ చెట్లు తెచ్చి పెట్టుకుంటాం అవి.
పీకేద్దాం ఇవి కూడా.
చూడండి ఒక దోసకాయ ఒక కలంగరకాయ వచ్చినాయి.
ఏం చేస్తాం ఇప్పుడు? అప్పుడు ఒకసారి క్లీన్ చేసినాము గార్డెన్, మళ్ళీ ఇప్పుడు ఇంక ఇప్పుడు అన్ని కొత్త చెట్లు. అదిగో ఇది మమ్మీ చూడండి ఎంత పెద్దగా ఉందో.
ఏమన్నా ఎగురు వస్తాన్నా ఇది?
ఆడ రాదులే మమ్మీ. ఇది అయ్యో ఎండిపోతుందిలే, వదిలేసి కొత్త చెట్లు తెద్దాంలే మనం, కొత్త చెట్లు తెద్దాం. ఎంత పెద్దగా ఉంది చూడండి. లాస్ట్ ఇయర్ ఎన్ని పువ్వులు అసలు. ఇగోసారి ఒకసారి గార్డెన్ చూడండి. ఇప్పుడు అసలు చెట్లే లేవు. ఇటు సైడ్ కొన్ని 2-3 ఉన్నాయి, అవి చామంతిలు, అవి కూడా చేయాల క్లీను. ఇగో మమ్మీ చూడండి పీకుతుంది. ఇగో ఇవన్నీ కూడా ఇట్లా పీకేసి మొత్తం పీకేసినాక చూపిస్తా మీకు.
ఇది దాని పెట్టుకో కత్తి మళ్ళా కాబడతా.
నాకు ఏ చెట్టు అయినా సరే చెట్టే అని బాధ అనిపిస్తుంది పీకేయాల్సి వస్తే. కానీ మా మమ్మీ వేస్ట్ అన్నీ వద్దు అని మా మమ్మీ. సో ఇవి పీకడం కొంచెం కష్టము, నేను కూడా హెల్ప్ చేసి మా మమ్మీకి పీకేసి మీకు మొత్తం ఆ తర్వాత చూపిస్తాను. చూడండి ఫైనల్ అయితే మనకి ఇంత చెత్త వచ్చింది. సో ఇదే అనమాట, కుంపట్లన్నీ అయితే ఖాళీ చేసేసినాము. ఇంకా తొందరలోనే కొత్త గులాబీ చెట్లు అయితే తీసుకొస్తున్నాము. ఒకటే ఒకటి బతికింది లాస్ట్ ఇయర్వి. నేను చెప్తున్నాను కదా అసలు ఉండవు నా దగ్గర, చచ్చిపోతాయి, ఏం చేస్తాం. కొన్ని రుద్రాక్ష చెట్లు ఇంకా 2-3 చామంతులు అయితే ఉన్నాయి. ఇదే అనమాట టోటల్ ఇప్పుడు గార్డెన్ పరిస్థితి. ఇప్పుడు మొత్తం అన్ని కొత్తవి తీసుకొని రాలా. ఇవి మాగినాయో లేదో కూడా తెలియదు, ఏమంటే అట్లా పీకేసినాం అనమాట. సో ఇవి ఒక షార్ట్లో చూపిస్తా మాగినాయో లేదో, ఒక షార్ట్ చేసి పెడతాను చిన్న వీడియో, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అయినా చెట్లు పీకేసే వీడియో ఎవరికి నచ్చుతుంది చెప్పండి, కానీ తప్పదు ఇంకా కొత్తవి రావాలంటే పాతవి పోవాల. ఫైనల్గా ఫైనల్ లుక్ అయితే ఇద్దో చూడండి మన గార్డెన్ ఇది. మొత్తం అట్లా ఎండిపోయినవన్నీ తీసేసినాము. అగో ఈ వాటర్ మిలన్ తీగను కూడా పీకేసేసినాము. 2 తీగలు ఉండే అనుకోండి. ఇప్పుడు ఈ శంకు పూలది బాగా వస్తుంది, వెనకాల ఉంది సైడ్లో మంచిగా. ఇటు సైడ్ కూడా అన్నీ పీకేసేసినాము. ఇప్పుడు కొత్తవి గులాబీ చెట్లు తీసుకొస్తాము. ఇది యాపిల్ బేర్ అట్లే ఉండిచ్చేసినాము. ఇక్కడ కొన్ని రుద్రాక్ష చెట్లు, అలాగే ఒక 3 చామంతీలు, 3 చామంతీలు అయితే పెట్టినాము. ఆ కళ్ళబందని అట్లే ఉండిచ్చేసినాము. అలోవెరా కళ్ళబంద అంటే మేము కళ్ళబంద అంటాం. ఇటు సైడ్ అంతే ఈ శంకుపూలు. మొత్తానికి ఇది మన గార్డెన్ అవుట్లుక్ ఫైనల్గా అయితే. మీకు నచ్చిందా? ఏం నచ్చుతుందిలే, నచ్చదు, కానీ కొత్త చెట్లు తెచ్చి మొత్తం పెట్టేసిన తర్వాత నచ్చుతుంది. ఇవి ఇంకేం చేస్తాం, పీకేయాల్సి వచ్చింది.